Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం, చాప్టర్ 21, అమెరికా కన్స్యూమర్స్ ఆలోచన, సంక్షిప్త చరిత్ర, పార్ట్ 2. 6. ఉత్పాతం మొదలు. 1973లో మొట్టమొదటిసారిగా ఆర్థిక వ్యవస్థ కొత్త బాటను నడుస్తోందన్న విషయం స్పష్టమైంది. ఆ సంవత్సరాన మొదలైన ఆర్థిక మాంద్యం నిరుద్యోగ సమస్యను శిఖరాగ్రాన చేర్చింది. 1930 నాటి నుంచి నేటి వరకు నిరుద్యోగ సమస్య ఎన్నడూ ఇంత విపరీతంగా లేదు. ధరలు పెరిగిపోయాయి. యుద్ధానంతరం జరిగిన కిందా మీదా కాకుండా పైకి వెళ్లిన ధరలు అక్కడే నిలిచిపోయాయి. ఒక దశాబ్దం కింద 2.5% ఉండే వడ్డీ రేట్లు 1973లో 8% చేరాయి. వియత్నాం యుద్ధం, అల్లర్లు, Martin Luther King, John Kennedy, Bobby కెనడీల హత్యలు ఎంత భయోత్పాతాలు కలిగించాయో ఈ దృశ్యం చెప్పకనే చెబుతుంది. అంతా చిమ్మ చీకటిలాగా తోచింది. యుద్ధానంతరం 2 దశాబ్దాల కాలం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద అమెరికా రాజ్యం చేసింది. పెద్ద దేశాలు అనేకం తమ ఉత్పాదన శక్తులు మట్టిపాలవటం చూశాయి. 1970 రావటంతో పరిస్థితి మారిపోయింది. జపాన్ విజృంభిస్తోంది. చైనా ఆర్థిక వ్యవస్థ కళ్ళు తెరుస్తోంది. మధ్యధరా ప్రాంతం తన ఆయిల్ కండరాలను సడలిస్తోంది. అదృష్టవశాత్తు కలిగిన ఆర్థిక ప్రయోజనాలు, ఘనత వహించిన గత తరం సంస్కృతి బేబీ బూమర్స్ ఎదుగుతున్న సమయంలో మారాయి. ఈ నవతరం దృష్టిలో సామాన్యం అంటే అర్థం వేరు. అప్పుడే గత 2 దశాబ్దాలుగా ఆర్థిక రంగంలో వీస్తున్న వాలు గాలి ఆగిపోయింది. దేశాదాయం అంతా ఆశల ఆశయాల పరిధిలోనే ఉంటుంది. ఆర్థిక రంగం గాలివాటం మారినప్పుడు గత శతాబ్దంలో అన్నిటినీ మించిన మార్పు జరిగింది. అప్పటికి ప్రజల ఊహాగానాలన్నీ యుద్ధానంతరం ప్రవేశించిన సమానత్వ సంస్కృతిలోనే చిక్కుకొని ఉన్నాయి. రాబడిలో సమానత్వం కాదు, జీవన సరళిలో, వస్తు వినియోగంలో సమానత్వం. మధ్యతరగతి రాబడి ఉన్నవారి జీవన సరళికి 20% లేదా 10% జీవనశైలిలో జీవిస్తున్న వారి శైలికి విపరీతమైన వ్యత్యాసం ఉండకూడదు. మొదటి 1% వర్గంలో ఉన్నవారు మేలైన జీవితం గడుపుతూ ఉండొచ్చు. కానీ అది కూడా మధ్యతరగతి మనిషికి అర్థమయ్యే రీతిలో ఉంటుంది. 1945 నుంచి 1980 వరకు అమెరికా దాదాపు ఆ ధోరణిలో నడిచింది. నైతికంగా అది తప్పా ఒప్పా అన్న మీ అభిప్రాయంతో సంబంధం లేదు. అది అలా జరిగిందంతే. ఆశయాలు వాస్తవాల కంటే నిదానంగా కదులుతాయి. 1970 నుంచి 2000 వరకు ఆర్థిక వాస్తవాలు ఏంటంటే అభివృద్ధి కొనసాగింది, కానీ ఎగుడు దిగుడుగా సాగింది. కానీ తమ జీవనశైలి తమ పొరుగువారితో ఎలా పోలి ఉండాలనే ఆశయం మాత్రం మారలేదు. 7. విజృంభణ కొనసాగింది. మునుపు కంటే ఇది వేరు.
1984లో Ronald Reagan morning in America ప్రకటన. అమెరికాలో మళ్లీ శుభోదయం. అమెరికా చరిత్రలో ఈనాడు ఎప్పటికంటే ఎక్కువ మంది స్త్రీలు, పురుషులు ఉద్యోగాలకు వెళ్తారు. ఈనాటి వడ్డీ రేట్లు 1980 నాటి రేట్లలో సగమే. కనుక ఈనాడు సుమారు 2000 కుటుంబాలు కొత్త ఇళ్లు కొంటారు. గత 4 ఏళ్లలో ఎన్నడూ ఇలా జరగలేదు. 4 ఏళ్ల నాటి ఇన్ఫ్లేషన్లో సగం కూడా ఈనాడు లేదు. కనుక ఈ రోజు మధ్యాహ్నం సుమారు 6,500 మంది స్త్రీలు, పురుషులు వివాహం చేసుకుంటారు. వారంతా ఆశాజనకమైన భవిష్యత్తు ఆశించొచ్చు. అది అతిశయోక్తి ఎంతమాత్రమూ కాదు. 1950 నుంచి ఈనాటిదే అత్యున్నతమైన జీడిపి. 1989 నాటికి అదనంగా 6 మిలియన్ అమెరికన్లకు ఉద్యోగాలు దొరికాయి. 1982 నుండి 1990 నాటికి S&P 500 నాలుగింతలు పెరిగింది. జీడిపి పెరుగుదల సుమారుగా 1950 నాటికి సరితూగుతుంది. 40% ఈనాడు, 42% ఆనాడు. 2000 సంవత్సరంలో స్టేట్ ఆఫ్ the union ప్రసంగంలో అధ్యక్షులు క్లింటన్ స్పీచ్. 20 మిలియన్ కొత్త ఉద్యోగాలతో నవశతాబ్దానికి మనం స్వాతంత్రం పలుకుతున్నాం. గత 30 సంవత్సరాలలో ఇది అతివేగంగా జరిగిన ఆర్థికాభివృద్ధి. గత 30 సంవత్సరాలతో పోలిస్తే నిరుద్యోగ సమస్య కనిష్టం. పేదరికం గత 20 సంవత్సరాలలోనూ కనిష్టం. ఆఫ్రికన్ అమెరికన్, హిస్పానిక్ ప్రజల నిరుద్యోగం కనిష్టం. 42 సంవత్సరాలలో రెండవసారి మిగులు బడ్జెట్ మనది. వచ్చే నెల అమెరికా చరిత్రలోనే అతి దీర్ఘమైన ఆర్థికాభివృద్ధి రికార్డవుతుంది. మనం ఒక నూతన ఆర్థిక వ్యవస్థను నిర్మించాం. ఆయన చివరి వాక్యం చాలా ముఖ్యం. అది ఒక నూతన ఆర్థిక వ్యవస్థ. 1945 నుండి 1973 కాలానికి, 1982 నుండి 2000 కాలానికి వ్యత్యాసం ఏంటంటే అభివృద్ధి ఒకటిగానే ఉంది, కానీ అది చేరిన గమ్యాలు వేరు. బహుశా ఈ అంకెలు సంఖ్యలు మీరు వినే ఉంటారు లేదా చదివే ఉంటారు. The Atlantic ఇలా రాసింది: 1993 నుండి 2012 మధ్యలో మొదటి 1%లో ఉన్న వారి ఆదాయం 86.1% పెరిగింది. మిగిలిన 99% ప్రజల ఆదాయం 6.6% పెరిగింది. 2011లో జోసెఫ్ స్టిగ్లిజ్, సమాజంలో పైన ఉన్న 1% ప్రజల ఆదాయం గత దశాబ్దంతో పోలిస్తే 18% పెరిగింది. మధ్యతరగతి వారి ఆదాయం పడిపోయింది. హైస్కూల్ చదువులకు మాత్రమే పరిమితమైన వారి ఆదాయం పతనమవుతోంది. గత 25 సంవత్సరాలలో 12% పతనం. యుద్ధానంతరం జరిగిన పరిణామానికి ఇది వ్యతిరేకం. ఇలా ఎందుకు జరిగింది అనేది ఆర్థిక రంగంలో అతి హేయమైన వాదోపవాదం. ఇప్పుడు ఏం చేయాలి అన్నదే అంతకంటే ముఖ్యమైన వాదోపవాదం. ఈ చర్చకు ఆ రెండిటిలో ఏదైనా ఒకటే. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే గత 35 సంవత్సరాలలో ఈ అసమానత్వం ఒక శక్తై కూర్చుంది. ఇది ఎప్పుడు జరిగింది? రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికన్లలో రెండు భావాలు లోతుగా నాటుకున్నాయి. మీ జీవనశైలి మిగతా అమెరికన్లతో పోలి ఉండాలి. ఆ శైలిలో జీవించడం కోసం అప్పు చేయటం సమ్మతమే.
8. మహావిస్తరణ. అమెరికన్లలో ఒక చిన్న వర్గానికి ఆదాయాలు పెరగటంతో ఆ వర్గం జీవనశైలి మార్చుకుంది. వారు పెద్ద ఇళ్లు, మేలైన కార్లు కొన్నారు. ఖరీదైన విద్యాలయాలకు వెళ్లారు. విలాసవంతమైన విహారయాత్రలు చేశారు. మిగిలిన వారంతా ప్రేక్షకులుగా మిగిలిపోయారు. సంపన్నులైన అల్పసంఖ్యాక అమెరికన్ల జీవనశైలి అధిక సంఖ్యాకులైన ఇతర అమెరికన్ల ఆకాంక్షలకు ఆజ్యం పోశాయి. కానీ వారి ఆదాయాలు పెరగటం లేదు. 1950 నుండి 1970 మధ్య వచ్చిన సమానత్వం, ఐక్యత అమాయకంగా పొరుగువారితో సమానంగా పోటీపడే తత్వంగా పరిణమించింది. ఇప్పుడు తలెత్తిన సమస్య మీరు గమనించగలరు. జో ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్. ఆయన జీతం ఇయర్లీ $9 లక్షలు. ఆయన 4000 చదరపు అడుగుల ఇల్లు, 2 మెర్సిడీస్ కొన్నారు. ఆయన ముగ్గురు పిల్లలను పెప్పర్డిన్ స్కూల్లో చదివిస్తున్నారు. ఆయన ఆ ఖర్చు భరించగలరు. పీటర్ ఒక బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్. ఇయర్లీ $80,000 సంపాదిస్తారు. ఆయన జోను చూస్తారు. తనకు ఆ జీవనశైలికి యోగ్యత ఉందని భావిస్తారు. అమెరికన్ల ఉద్యోగాలు వేరైనా వారి జీవనశైలిలో ఏమంత వ్యత్యాసం ఉండదు. అది పీటర్ తల్లిదండ్రుల విశ్వాసం. ఆ విశ్వాసాన్నే ఆయనలో నాటారు. ఆనాడు రాబడులన్నీ ఒకే పరిధిలో ఉండేవి. ఆ కాలానుగుణంగా పీటర్ తల్లిదండ్రుల ఆలోచనలు సబబే. కానీ అది ఆనాటి మాట. పీటర్ నివసించే లోకం వేరు. వాస్తవాలు మారినా ఆయన ఆకాంక్షలు మారలేదు. మరి పీటర్ ఏం చెయ్యాలి? ఆయన భారీ లోన్ తీసుకుంటారు. క్రెడిట్ కార్డు మీద ఆయనకు $45,000 అప్పు ఉంది. ఆయన 2 కార్లు అద్దెకు తీసుకున్నారు. ఆయన పిల్లలు చదువు ముగిసేసరికి ఎడ్యుకేషన్ లోన్ తడిసి మోపెడవుతాయి. జో కొనగల వస్తువులు పీటర్కు అందుబాటులో లేవు. కానీ ఆ జీవనశైలి అందుకోవటానికి ఆయన కాళ్లెత్తి చేతులు చాస్తారు. అది చాలా భారీ సాగుదల. 1930లలో ఇదే ఎవరికైనా అసంగతంగా ఉండేది. యుద్ధానంతరం కుటుంబ రుణం సమ్మతిస్తూ 75 సంవత్సరాలు గడిపాం. సగటు జీతాలు దాదాపు సమానంగా ఉంటున్న కాలంలో సగటు అమెరికన్ ఇల్లు 50% పెరిగి పెద్దదైంది. అమెరికన్ల కొత్త ఇళ్లలో మనుషుల కంటే బాత్రూములు ఎక్కువ ఉన్నాయి. దాదాపు సగం ఇళ్లలో 4 అంతకు మించి కూడా పడక గదులుంటాయి. 1983 నాటి నుంచి ఇది 18% పెరుగుదల. 1975లో కార్ల మీద రుణం $12,300 ఉంటే 2003 నాటికి అది $27,900 చేరుకుంది. కాలేజ్ ధరలు, విద్యార్థి రుణాలు ఎలా మారాయో మీకు బాగా తెలుసు. 1963 నుంచి 1973 వరకు కుటుంబం లోన్ ఇన్కమ్ రేషియో దాదాపు హెచ్చుతగ్గులు లేకుండా ఉండేది. ఆ తర్వాత పైపైకి ఇంకా పైకి 1973 నాటి 60% నుంచి 2007 నాటికి 130% చేరుకుంది. 1980 నుంచి 2020 వరకు వడ్డీ రేట్లు తగ్గుతూనే వస్తున్నాయి. అయినా కూడా అప్పులు తీర్చడానికి ఆదాయంలో పడే గండి పెరుగుతూనే ఉంది. ఈ భారం అంతా అల్ప ఆదాయ వర్గాల మీద పడింది. భారీ ఆదాయ వర్గాలకు వారి ఆదాయం నిజంగానే భారీగా ఉంటుంది. వారి రాబడిలో సుమారు 8% అప్పులు లీజ్ చెల్లించడానికి పోతుంది.
సగటు ఆదాయం కంటే తక్కువ ఆదాయ వర్గాలకు అప్పులు, వాయిదాలు వారి జీతంలో సుమారు 21% తినేస్తాయి. ఇప్పుడు పెరుగుతున్న లోన్స్కి 1950 నుండి 60లలో పెరిగిన లోన్స్కి తేడా ఎక్కువ ఉంది. ఆర్థిక శాస్త్రవేత్త హైమన్ మిన్స్కీ డెప్ట్ క్రైసిస్ ను వర్ణించారు. వారి శక్తికి మించిన అప్పు చేసిన క్షణమే ఆ క్రైసిస్ మొదలవుతుంది. అది చాలా వికృతమైన, బాధాకరమైన క్షణం. తన పనైపోయిందని తెలిసి విల్ ఈ కొయోట్ కొండకోన నుంచి అగాధంలోకి దూకినట్లుంటుంది. 2008లో జరిగింది సరిగ్గా అదే. 9. ఒక పద్ధతి అలవాటైతే దాన్ని తొలగించటం చాలా కష్టం. 2008 తర్వాత రుణం చాలా వరకు తీరిపోయింది. అప్పుడు వడ్డీ రేట్లు పడిపోయాయి. ఇళ్ల కోసం చేసిన అప్పులు తీర్చడానికి చెల్లించే వాయిదాలు ప్రస్తుత ఆదాయంలో అతి తక్కువ మొత్తం. గత 35 సంవత్సరాలలో ఆదాయంలో ఇదే కనిష్ట శాతం. 2008లో కలిగిన ప్రతిస్పందన మనల్ని ఇక్కడికి చేర్చి కొన్ని ధోరణులను స్థిరంగా స్థాపించింది. పరిణామాత్మకమైన సడలింపు ఆర్థిక వ్యవస్థ కూలిపోకుండా కాపాడటమే కాక ఆస్తిపాస్తుల ధరల పెరుగుదలకు తోడ్పడింది. ఆస్తిపాస్తులు ఉన్నవారందరికీ అది అడగకుండా లభించిన వరం. ఆ వరం అంతా సంపన్నులకే దక్కింది. 2008లో ఫెడరల్ రిజర్వ్ కార్పొరేట్ డెప్ట్ను రద్దు చేసింది. లోన్ ఉన్నవారికి అది సాయపడింది. మళ్లీ ఆ లబ్ధి పొందిన వారంతా కూడా సంపన్నులే. గత 20 సంవత్సరాలుగా ట్యాక్సుల్లో మినహాయింపంతా పెద్ద జీతాలు సంపాదిస్తున్న వారికే లభించింది. అధిక ఆదాయాలు కలవారు తమ పిల్లల్ని మంచి కాలేజీలకు పంపిస్తారు. ఆ పిల్లలు మంచి ఉద్యోగాలు సంపాదించి పెద్ద జీతాలు సంపాదిస్తారు. ఆ సంపాదనను కార్పొరేట్ డెప్ట్లో పెట్టుబడి పెడతారు. ఆ కార్పొరేట్ డెప్ట్ ఫెడరల్ రిజర్వ్ రద్దు చేస్తుంది. వారికి స్టాక్స్ ఉంటాయి. ఆ స్టాక్స్ కు అనేక ప్రభుత్వ సిద్ధాంతాల మద్దతు ఉంటుంది. అలా అలా ఆ కథ కొనసాగుతూనే ఉంటుంది. ఇవి ఏవి ఎవరికీ సమస్యలు కావు కనుకనే అవలా కొనసాగుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ 1980 నాటి నుంచి నడుస్తున్న మరొక సన్నివేశానికి వ్యాధి లక్షణాలు. ఆర్థిక వ్యవస్థ కొందరికీ అనుకూలంగా ప్రవర్తిస్తుంది, అందరికీ కాదు. సక్సెస్ అంటే మునుపటిలాగా ఇప్పుడు తారాపదం అందుకోవటం లేదు. సక్సెస్ కలిగితే అందులో ప్రతిఫలం మునుపటి కంటే అధికంగా ఉంటుంది. నైతికంగా అది తప్పా ఒప్పా అని ఆలోచించవలసిన అవసరం లేదు. అంతేకాక అలా ఎందుకు కలిగిందన్నది ఈ కథలో అప్రస్తుతం. అలా జరిగిందన్న విషయం తెలుసుకోవటం ముఖ్యం. యుద్ధానంతరం ప్రజల్లో కొన్ని ఆకాంక్షలు ఏర్పడ్డాయి. అసమానత్వం లేకుండా ఒక విస్తృతమైన మధ్యతరగతి ఉంటుంది. మీ పొరుగింటి వారు కొద్ది మైళ్ల దూరాన అదే బాటలో ఉన్నవారు దాదాపు మీ స్థాయిలోనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. పైన చెప్పినట్లు జరగటం వల్ల ఆర్థిక వ్యవస్థ జనం ఆకాంక్షలకు దూరమైంది. 35 సంవత్సరాల తర్వాత కూడా ఈ ఆకాంక్షలు జనాన్ని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఆ ఆకాంక్షలు నిజమవుతున్న కాలంలో జనం నిజమైన ఆనందానుభూతి చెందారు. కనుకనే అవి ఈనాటికి జనాన్ని అంటిపెట్టుకుని ఉన్నాయి. అంత ఆనందానుభూతి కలిగించిన ఆ ఆకాంక్షలు వదులుకోవటం అంత సులభం కాదు. కనుకనే జనం వాటిని వదిలిపెట్టలేదు. వెనకటి పరిస్థితి తిరిగి రావాలని వారి కోరిక.
10. The Tea Party, Occupy Wall Street, Brexit, Donald Trump అన్నీ బండాపండి, నేను దిగిపోవాలి అని సామూహికంగా అరిచే వర్గాలకు ప్రతినిధులు. ఆ నినాదం వివరాలు కొంచెం తేడాగా ఉండొచ్చు, కానీ వారందరూ అరుస్తున్న మాట వాస్తవం. యుద్ధానంతరం పరిస్థితి అందరికీ ఒకేలాగా ఉండాలన్న ఆశయం ఫలించటం లేదు. ట్రంప్ ఉన్నతిని అసమానత్వంతో లంకెవేస్తే మీరు పరిహాసం చేయొచ్చు, మీరు చెయ్యాలి కూడా. ఇవన్నీ లోతు తెలియని అగాధాలు, కానీ జనం ఆలోచనలకు మూలం అదే. నేను ఆశించిన ప్రపంచంలో నేను జీవించటం లేదు, అది తలుచుకుంటే నాకు తిక్కరేగుతుంది. ప్రస్తుత పరిస్థితి నేను ఆశించినట్లుగా లేదు, కనుక నేను మరొక దానికోసం పోరాడబోతున్నాను అన్నది జనం ఆలోచన. ఆ మనస్తత్వం అలవరుచుకోండి. దాన్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, కేబుల్ న్యూస్ వంటి సాధనాల్లో ప్రచారం చేయండి. అక్కడ ఎదుటివారి జీవనశైలిని గురించి జనానికి బాగా తెలుసు. ఆ పని చేస్తే పెట్రోల్ మీద అగ్గిపుల్ల వేసినట్లే. బెనడిక్ట్ ఇవాన్స్ అంటారు, ఇంటర్నెట్ జనానికి ఇతర దృక్పథాలను తెలియబరుస్తున్న కొద్దీ ఇతరులకు కూడా అభిప్రాయాలు ఉన్నాయని తెలిసి జనం మండిపడుతున్నారు. యుద్ధానంతర ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక అభిప్రాయాల మధ్య వ్యత్యాసాలు తక్కువగా ఉండేవి. ఒకటి, ఆనాటి ఫలితాల మధ్య వ్యత్యాసాలు తక్కువగా ఉండేవి. రెండవది, ఆనాడు ఎదుటివారు ఎలా జీవించారో వారి ఆలోచనలేమిటో తెలుసుకోవటం కష్టసాధ్యమైన విషయం. ఇది నిరాశావాదం కాదు, ఫైనాన్షియల్ సైకిల్స్తో నడిచే కథ. సంఘటనలు, పరిస్థితులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గత దశాబ్దాలతో పోలిస్తే ఈనాటి నిరుద్యోగం కనిష్టం. సంపన్నుల కంటే కాలేజ్ అల్పాదాయం ఉన్న కార్మికుల జీతాలు వేగంగా పెరుగుతున్నాయి. గ్రాంట్లు మొదలైన తర్వాత కాలేజ్ ఖర్చులు పెరగటం దాదాపు ఆగిపోయిందనే చెప్పాలి. ఘనమైన 1950ల నాటి నుంచి health care, communication, transportation, civil rights మొదలైన రంగాలలో జరిగిన పురోగతి ప్రతి ఒక్కరూ గమనిస్తే వెనక్కు మళ్లాలని ఎవరికీ అనిపించదని నా ఉద్దేశం. వాస్తవాల కంటే మనుషుల ఆకాంక్షలు నిదానంగా కదులుతున్నాయన్నది ఈ కథలో ఇతివృత్తం. ఆర్థిక వ్యవస్థ 35 సంవత్సరాలుగా మారుతూ ఉంటే జనం 1950 నాటి ఆకాంక్షలకు అంటిపెట్టుకు ఉన్నారన్నది సత్యం. ఈనాడు మధ్యతరగతి వర్ధిల్లటం మొదలైనా సమస్యలన్నీ ఉన్నవారికి కాదు, మిగతా వారికే అన్న ఆలోచన వెంటాడుతూనే ఉంటుంది. కనుక ఇది పనిచేయదు అన్న యుగం అంటిపెట్టుకునే ఉంటుంది. మనం వెంటనే ఏదో ఒక కొత్త మార్గం అనుసరించాలి అన్న యుగం కూడా అంటిపెట్టుకునే ఉంటుంది. అన్ని సంఘటనలకు నాంది అదే. రెండో ప్రపంచ యుద్ధం వంటి సంఘటనలకు కూడా అదే నాంది. ఈ కథ మొదలైంది అక్కడే కదా. చరిత్ర అంటే ఒక దారుణ సంఘటన తర్వాత మరొకటి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.